ప్రకృతి నేస్తాలైన శ్రీరుద్ర వారి మట్టి గణేష విగ్రహాలు ఇప్పుడు అన్ని రత్నదీప్ స్టోర్స్ లో లభ్యం. త్వరపడండి.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. Budameru పాపం ఎవరిది? బెజవాడ మునిగిపోవడానికి కారణం ఎవరు? 40% విజయవాడ మహానగరం నీట మునిగి 6 రోజుల పాటు ఉండడానికి అసలు కారకులు ఎవరు? ఈ అంశంపైనే ఇప్పుడు సోషల్ మీడియాలో విపరీతమైనటువంటి చర్చ జరుగుతుంది. పనిలో పనిగా వరద బాధితుల్ని పరామర్శించేటువంటి నెపంతో వైసీపీ నేతలు ప్రజల్లోకి వచ్చి చేసినటువంటి కామెంట్స్, దానికి కౌంటర్గా తెలుగుదేశం పార్టీ నేతలు రిలీజ్ చేస్తున్నటువంటి వీడియోలు, ఇవన్నీ కూడా ప్రజల్లో ఒక ఆసక్తికరమైనటువంటి చర్చని రేకెత్తిస్తున్నాయి. బుడమేరుకు సంబంధించి దశాబ్దాలుగా, అంటే దాదాపు 15 సంవత్సరాల తర్వాత ఒక భారీ వరద ఇప్పుడు ఎవరు ఊహించని స్థాయిలో బుడమేరు నుంచి వచ్చినటువంటి నేపథ్యం, గతంలో ఎప్పుడూ కూడా బుడమేరుకు సంబంధించినటువంటి సమస్యల్ని పరిష్కరించడంలో ప్రభుత్వాలు అసలు దృష్టి పెట్టనే లేదా అనేటువంటి చర్చను కూడా లేవదీస్తున్నాయి. సో ఒకసారి వాస్తవాలను పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. 2014 తర్వాత, అంటే రాష్ట్ర విభజన తర్వాత బుడమేరు విషయంలో ప్రభుత్వాలు ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నాయి, అంతకు ముందర జరిగినటువంటి పరిణామాలు ఏంటి, ఈ అంశాలు విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. 2014 తర్వాత వైఎస్ఆర్సీపీకి సంబంధించి అప్పుడు విపక్షంలో ఉన్నటువంటి పార్టీ, అయితే అధికార పక్షంలో తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అప్పుడు కూడా ఉంది. ఆ సందర్భంలో అనేక జీవోలు విడుదల చేశామనేటువంటి మాటని తెలుగుదేశం పార్టీ నాయకులు చెప్తున్నారు. దానికి అనుబంధంగా చూస్తే 2020 నాటికి తెలుగుదేశం పార్టీ రిలీజ్ చేసినటువంటి అన్ని జీవోల్ని, పనుల్ని, ముఖ్యంగా బుడమేరు నిర్మాణానికి సంబంధించి చేపట్టిన పనులన్నింటినీ కూడా నిలిపివేస్తూ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుందనేది ప్రధానమైనటువంటి ఆరోపణ. దానికి సంబంధించినటువంటి ఒక జీవోల కాపీల్ని ఒకసారి మనం పరిశీలిద్దాం. ఇది 8/7/2020లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రిలీజ్ చేసినటువంటి proposals received from chief engineers, అంటే ఇక్కడ water resource department pre closure proposals, ఇవన్నీ కూడా ఆల్రెడీ జరుగుతున్నటువంటి పనుల్ని నిలుపుదల చేస్తూ తీసుకున్నటువంటి జీవోలకు సంబంధించినటువంటి ప్రతులు. ఇందులో చాలా రకాల పనులు ఉన్నాయి. అయితే బుడమేరుకు సంబంధించి ఏ ఏ పనులు ఆగిపోయినాయి, అందులో ప్యాకేజీల వారీగా క్లారిటీ కూడా ఇచ్చారు. ఆ ప్యాకేజీల వారీగా ఏమేమి ఉన్నాయి అంశాలను ఒకసారి మనం చూద్దాం. ఇది ప్యాకేజ్ నంబర్ 1514, అంటే channelization of Budameru major drain from 34 kilometres to 42.5 kilometres below Enikepadu area. అంటే ఆ ఏరియాలో ఉన్నటువంటి బుడమేరు ఛానల్ని స్ట్రీమ్లైన్, ఆ కాలువని స్ట్రీమ్లైన్ చేయడానికి సంబంధించి ఇచ్చినటువంటి వర్క్స్ ఇవి ఆపేయమని చెప్పని రాఘవ కన్స్ట్రక్షన్ కంపెనీకి ఇచ్చారు. ఆపేయమని చెప్పని ఆదేశాలు జారీ చేసిన లిస్టులో దీన్ని కూడా పొందుపరిచారు. అలానే package number 1514 part work channelization of Budameru major drain from 34 to 42 kilometres Enikepadu. అలానే ప్యాకేజ్ 1515 ఇది channelization of Budameru major drain from 42.5 to 50.6 kilometre below Enikepadu. అలానే ప్యాకేజ్ 1515 ఇది కూడా సేమ్ అదే ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంది. ఇవి కూడా ఎన్ఏఎస్ బాబు, రాఘవ కన్స్ట్రక్షన్ ఈ రెండింటికి ఇచ్చినటువంటి పనులు ఇవన్నీ కూడా ఆపేయమని చెప్పని 2020లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్నట్టుగా ఈ జీవోలను బట్టి మనకు అర్థమవుతుంది. అలానే మరికొన్ని అంశాలు కూడా ఇందులో ఉన్నాయి. Package 15.1.1 channelization of Budameru major drain from 0 to 12 kilometres Enikepadu upper stream, దీనికి సంబంధించి కూడా పనులు ఆపేసినటువంటి జాబితాలో దీన్ని కూడా పెట్టారు. ఇది బుడమేరుకు సంబంధించి ప్రధానమైనటువంటి అభియోగం. అలానే గతంలో అంటే 2014-19 మధ్య కాలంలో అనేక జీవోలు ఇచ్చామని తెలుగుదేశం ప్రభుత్వం చెబుతుంది. ఆ క్రమంలో చూస్తే 2014లోనే తొలి జీవోని తెలుగుదేశం ప్రభుత్వం రిలీజ్ చేసింది. అది కూడా దీనికి సంబంధించి ఈ ఛానల్కి సంబంధించి flood management, dispose of flood waters Budameru దీనికి సంబంధించినటువంటి ఎస్టిమేషన్స్ని రివైజ్ చేస్తూ 2014లో ఒక నిర్ణయం తీసుకుని జీవో ఇచ్చింది. అలానే 2016లో దాన్ని కన్ఫర్మ్ చేస్తూ జీవో ఇచ్చింది. 2016లో 3 సార్లు అదే దాని అంశం పైన బుడమేరుకు సంబంధించినటువంటి అంశాలపైన తెలుగుదేశం ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇక 2018లో 17, 18లో పనులు మొదలుపెట్టినటువంటి జీవోల కాపీలు కూడా ఇది జీవో అయ్యారు అధికారిక వెబ్సైట్లో ఉన్నటువంటి జీవోలు ఇవి తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు. సో ఈ పనులన్నింటినీ ఆపేస్తూ 2020 అంటే కొత్త ప్రభుత్వం ఏర్పడిన 6 నెలల్లోనే నిర్ణయాలు తీసుకుని మొత్తానికి కూడా ఆపేసింది అనేది ప్రధానమైనటువంటి విమర్శ తెలుగుదేశం పార్టీ నాయకులు చేస్తున్నారు. వైఎస్ఆర్సీపీ నాయకులు ఉద్దేశపూరితంగానే బుడమేరుని ఆక్రమణల ద్వారా కూడా ధ్వంసం చేశారు. మొదటిది జరుగుతున్నటువంటి పనులు ఆపేయడం, రెండవది ఆక్రమణల ద్వారా బుడమేరు ప్రాంతాన్ని మొత్తాన్ని కూడా కబ్జా చేశారనేది ప్రధానంగా వైసీపీ మీద తెలుగుదేశం నాయకులు చేస్తున్నటువంటి ఆరోపణలు. దీనికి సంబంధించి వైరల్ అవుతున్నటువంటి కొన్ని అంశాలను ఒకసారి మనం పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది బుడమేరును అమ్మేశారు, ఇది అప్పట్లో వచ్చినటువంటి వార్తా కథనాలు. ఈ క్లిప్పింగ్స్ అన్నీ కూడా వస్తున్నాయి. 50 లక్షలు విలువ చేసే భూమిని అమ్మేసిన వైసీపీ నేత, ప్లాట్లు కొని ఇల్లు కట్టుకుంటున్న అమాయకులు. సో ఇది అంతా కూడా బుడమేరు స్థలాలు, బుడమేరుకు సంబంధించినటువంటి పరివాహక ప్రాంతం, అలానే నదికి సంబంధించినటువంటి పరిసర ప్రాంతాల్లో ఉన్న భూముల్ని అమ్మేశారు. ఇక్కడ చూస్తే కనుక వైసీపీ ప్రభుత్వ హయాంలో న్యూ రాజరాజేశ్వరిపేటలో జరిగిన భూ కబ్జా తాజాగా వెలుగులోకి వచ్చింది. స్థానిక వైసీపీ కార్పొరేటర్ ఇష్టానుసారంగా బుడమేరుని మెరక చేసి ప్లాట్లుగా విభజించి అమ్మేస్తున్నారనేది ఈ కథనం సారాంశం. ఇలాంటివి చాలా అంశాలు ఇంకా ఉన్నాయి. బుడమేరును దోచేస్తున్న వైసీపీ ప్రభుత్వం, ఇది కూడా 2023లో వచ్చినటువంటి కథనం ఇది. వీటితో పాటు బుడమేరులో లేఅవుట్ దీనిపైన కూడా చాలా కథనాలు వచ్చినాయి. ఈ కథనంలో మళ్ళీ చూడండి, స్థలం తనదేనంటూ వైసీపీ కార్పొరేటర్ భర్త దందా, అలానే central MLA, Vijayawada central MLA అప్పట్లో మల్లాది విష్ణు ఉన్నారు. సో ఆయనకి అనుచరులు బరితెగింపు అని చెప్పని కార్పొరేటర్ భర్తే సూత్రధారి, అధికారులు ఎందుకు స్పందించరు అంటూ కూడా ఈ కథనాలు వచ్చినాయి. వీటికి తోడు గంటలు పడినటువంటి అంశం పైన కూడా ఒక విస్తృతమైన చర్చ జరుగుతుంది. 2022లోనే గండ్లు పడినప్పటికీ కూడా అప్పుడు ప్రభుత్వం వీటిని పట్టించుకోలేదనేది ఒక ప్రధానమైనటువంటి ఆరోపణ. బుడమేరు గండ్లకి సంబంధించి కూడా గతంలో వేసినటువంటి ట్వీట్లు కొంతమంది ప్రజా సంఘాలు, రైతు సంఘాల నాయకులు పరిశీలించినటువంటి అవి కూడా వెలుగులోకి వస్తున్నాయి. అందులో ముఖ్యమైనది ఇది 2022లో రైతుల ప్రజల గోడు పట్టించుకునే నాదుడే లేడా సూటిగా ప్రశ్నించిన టీడీపీ రాష్ట్ర కార్యదర్శి అప్పట్లో గండ్లు పడినటువంటి కట్ట కోసుకుపోయినటువంటి ప్రాంతాన్ని పరిశీలించి సమస్య తక్షణమే పరిష్కరించాలని డిమాండ్ చేసిన టీడీపీ నేతలు. సో దీనికి అనుబంధంగా ఇంకా చాలా పోస్టులు కూడా వైరల్ అవుతున్నాయి. అయితే ఆక్రమణల విషయంలో మాత్రం 2022లో న్యూ రాజరాజేశ్వరపేట ప్రాంతంలో బుడమేరు వెంట జరుగుతున్నటువంటి నిర్మాణాలు. సో ఇక్కడ మళ్ళీ ఆక్రమణల జోరు, ఎవరు పట్టించుకోవట్లే, అంతా ఇష్టారాజ్యం. అలానే 5 కోట్ల విలువైన భూమి హాంఫట్, ఓ ప్రజాప్రతినిధి కనుసంధానంలో రియల్ దందా. సో ఇవన్నీ కూడా 2022, 23 ఈ ప్రదేశాల్లో వచ్చినాయి. 2020లో పనులు ఆపేసిన తర్వాత నీటి ప్రవాహం తక్కువగా ఉంది కాబట్టి బుడమేరులో ఎక్కడ పడితే అక్కడ యథేచ్ఛగా ఆక్రమణలు చేయడం అనేది ఒక ప్రధానమైనటువంటి అంశం. ఇంకా వీటికి సంబంధించి రాజకీయంగా కూడా బలమైనటువంటి మద్దతు ఉండడం. ఇక్కడ 2000 గజాల బుడమేరు స్థలాన్ని కబ్జా చేసిన ఎమ్మెల్యే వెల్లంపల్లి అనుచరుడు, అంటే ఈయన విజయవాడ వెస్ట్ ఎమ్మెల్యే అనమాట. సో ఇట్లా కథనాలు వస్తూనే ఉన్నాయి, కానీ ఎవరో పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. ఇప్పుడు ఓవరాల్గా అంతా కూడా ఒక విలయం రూపంలో బుడమేరు విజృంభించడం. ఎందుకంటే 10,000 క్యూసిక్ల నీరు తీసుకెళ్లేటువంటి కాలువని కబ్జాలు చేయడం వలన కేవలం 3,000 క్యూసిక్ల పరిధికి మాత్రమే అది లోబడాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ఏకంగా వరద రూపంలో 37,000 క్యూసిక్ల నీరు బుడమేరులో ప్రవహించింది. ఈ నేపథ్యంలోనే భారీ విధ్వంసం జరిగింది. అలానే ఇలా కమర్షియల్గా అమ్మేసినటువంటి స్థలాల్లో చాలామంది అమాయకులు ఇళ్ల నిర్మాణాలు చేసుకుని అక్కడే ఉంటున్నారు. అలానే కొన్ని అపార్ట్మెంట్లు కూడా నిర్మాణాలు ఆ పరివాహక ప్రాంత పరిసరాల్లో, కాలనీల్లో జరిగినట్టుగా తెలుస్తుంది. ప్రధానంగా గండ్లు పడిన తర్వాత పట్టించుకోకపోవడం అనేది ఒక ముఖ్యమైనటువంటి విమర్శగా కనిపిస్తుంది. అలానే 2000 సంవత్సరం 2017 ఆ సందర్భంలోనే బుడమేరు విజయవాడ పరిసర ప్రాంతాల్లో భూగర్భ డ్రైనేజీకి సంబంధించి కేంద్ర ప్రభుత్వం నిధులు మంజూరు చేసినప్పటికీ కూడా 2019 తర్వాత ఆ పనులన్నీ ఎక్కడక్కడే ఆగిపోయినట్టుగా పార్లమెంట్లో అప్పటి విజయవాడ ఎంపీ అడిగినటువంటి కేశినేని నాని అడిగినటువంటి ప్రశ్నలకి సంబంధించి కూడా ఇప్పుడు వీడియోలు వైరల్ అవుతున్నాయి. సో ఇప్పుడు రాజకీయ రగడ కంటే కూడా విజయవాడ ప్రజల్ని కాపాడేటువంటి క్రమంలో ఏ పార్టీ ఏం చేసింది అనేటువంటి అంశంపైన చర్చ ఎక్కువ జరుగుతుంది. అయితే పర్యావరణవేత్తలు చేస్తున్నటువంటి సూచన ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చేసినటువంటి ప్రకటన ప్రకారం హైడ్రా తరహా వ్యవస్థని తీసుకొచ్చి ఆక్రమణలపైన ఉక్కుపాదం మోపాల్సినటువంటి అవసరం ఉందని ఏపీ సర్కార్ సీరియస్గా ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తుంది. దీనిపైన ఈ వరద ముంపు నుంచి ఉపశమనం లభించిన తర్వాత ఒక కఠిన నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.